హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకందరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా. పొలమేల వీరభద్రుడా వెన్నివే కొండ వేల్పుని నీవురా. ఇలక పాల కాల భైరవ పాల పాల నుండి కావరా. నీ ఆజ్ఞ లేక చీమైన కుట్టని మూడు కళ్ళ రేడవుర్రా. రుద్రం భజే రుద్రం తేజం భజే విభూతి భూషణహరా. రౌద్రం భజే రౌద్రం రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా. ఆది అంటమంటూ లేని స్వామి ఆది శక్తితో మమ్మాదరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకందరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా. ఓం నమ శివాయ రుద్రాయ భద్రాయ సర్వాయ సర్వాయ శివ పూజకు వేలాయే కదలిరా ఓం నమ శివాయ. శివరాత్రికి శివ శివ అని అవని గొంతు విప్పెరా. జాగారం జయత్వానం జగమే కైలాసమై ఆడెరా. ఆటలాడుకుంటూ శంకరుడా నీ పాట పాడుకుంటూ ఈశ్వరుడా. తెల్లవాళ్ళు నీ భక్తితోడా నిన్ను మొక్కి పూజలు చేసేమురా. మేలు సామి వయ్య శంకర నువ్వు లేని చోటు ఎక్కడుందిరా. గరళాన్ని తాగే నీలకంఠుడా సరిలేని సామిగా నిలిచావురా. భూగోళమంత నీ లీల కాద భూతనాథ రాత నీవురా. రుద్రం భజే రుద్రం తేజం భజే విభూతి భూషణహర. రౌద్రం భజే రౌద్రం రౌద్రం భజే నట రాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా. ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తితో మమ్మాదరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకందరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా. ఓం నమ శివాయ యోగాయ భోగాయ రాగాయ రమ్య పంచాక్షరి వేదంలో మోగెరా ఓం నమ శివాయ. మారేడుకు మారేడుతూ అభిషేకం జరుపగా నైవేద్యం ఆతిథ్యం మా మనసుని నీకురా శంకరా.
కోటి మొక్కులను తీర్చుకొని నీ పేరు వేయి తీలు తలుచుకొని మళ్ళీ మళ్ళీ నిన్ను మొక్కుకుంటూ కొలిచేము ఈశ్వరా. జాగులేరు నీకు శంకరా, జాలిగుండె నీది శివశంకర, వరమియ్యవయ్యా ఓం శంకర, కొనలేని ప్రేమ నీకు నీవురా. ఆకాశమంతా ఆదరణ నీది, అంతా నీవు ఆదిశంకరా. రుద్రం భజే రుద్రం తేజం భజే విభూతి భూషణ హరే, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా, ఆది మంతిమంటూ లేని స్వామి ఆదిశక్తితో మమ్మాదరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర, ఓం నమ శివాయ నీలకందరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా.